హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే సింగరాయపాలెం వచ్చానండి. సింగరాయపాలెం పక్కన పటవాన్ రాజుల చెరువులు దగ్గరికి వచ్చానండి లోడింగ్కి. చూడండి ఫ్రెండ్స్, చెరువులో వాటరు బోర్తో పెట్టి తోడిస్తున్నారండి. ఈ తోడిన తర్వాత ఇలా వలేసి లాగుతారండి దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, ఆ వలతో లాగితే కానీ రొయ్యలు అన్నీ కూడా వారకు వస్తాయండి. ఆ వలతో పాటు అలాగే తోసుకుంటూ వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, చెరువు ఆ మోదల నుంచి లాక్కుంటూ వస్తారండి ఇటుపక్కే. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది లాగుతున్నారు. మొత్తం ఎనమండులు లాగుతున్నారండి ఆ వలతోటి. ఒడ్డుకి జాయిగా లాక్కొస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సింగరాయకొండ పక్కన పటాన్ రాజుల చెరువులు అంటే పెద్ద ఫేమస్ అండి. రాజుగారి చెరువులు అంటే ఇటు సైడ్ అంతా కూడా. చూడండి ఫ్రెండ్స్, వారకు లాగేశారండి. చూడండి ఎలా కొట్టుకుంటున్నాయో. దగ్గరికి పోడేసిన తర్వాత చిక్కల్లా కొడతారండి. చిక్కల్లా కొట్టిన వెంటనే ఇలా భుజానికి కట్టుకుని మోస్తారండి. అలా మోయడం అంటే మనం మోయలేమండి, వాళ్ళకే సాధ్యం అండి. ఏంటి వాళ్ళకి ఫస్ట్ నుంచి అదే అలవాటండి, భుజాల మీద మోయడం. ఇంచుమించు లేదంటే 200 కేజీలు ఉంటుందండి అది. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టం చూడండి. ఆ గొట్టి ఎక్కడం, అలా మోయడం మన వల్ల వద్దండి, అవదండి. తెచ్చి లోడింగ్ కూడా వేస్తారండి, నెట్లో వేస్తారు. నెట్లో పోసిన తర్వాత అవన్నీ కూడా సర్దుతారండి నెట్టలు నిండి వరకుని. నిండిన తర్వాత ఒకటి ఒకటి కాట పెడతారండి. కాట పెట్టిన తర్వాత లోడ్ చేస్తారు. ఒకటి ఒకటి పెడతారండి కాట.
చెత్త ఏమైనా ఉంటే తీసేస్తారండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. ఒక డ్రైవర్ జర్నీ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్.